Hi viewers, మనస్ఫూర్తిగా సమంతను అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు సినీ ఇండస్ట్రీ కానీ, క్రికెటర్లు కానీ, సెలబ్రిటీగా ఉంటూ యాడ్స్ ఎవరైతే ప్రమోట్ వాళ్ళందరూ కూడా ఓ రకంగా జ్ఞానోదయం కలిగించింది. అలా మారకుండా ఎవరైనా కనుక ఉన్నట్టయితే ఇక జనాలు వారికి చెప్పాల్సినటువంటి విధంగా తగిన చేయాల్సిన చేస్తారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
సమంత స్టార్టింగ్లో చేసింది చాలా యాడ్స్ చేసింది. సినీ ఇండస్ట్రీకి వచ్చి అప్రాక్సిమేట్లీ 20 years అవుతుందా? Then తాను వచ్చేసి ఎన్నో యాడ్స్ చేసింది, ఎన్నో సినిమాలు నటించింది, డబ్బు వచ్చింది. అయితే ఈ డబ్బు సక్రమంగా వచ్చిందా లేదా అన్నది ఇప్పుడు ఆలోచించాను. తనకంటూ ప్రత్యూష ఫౌండేషన్ అనేది ఉంది. దాని ద్వారా ఏంటండి, పేద పిల్లల్ని చేరదీయటం, డబ్బు లేనటువంటి పేదలకు వచ్చేసి చదువు చెప్పించడం, అనాథలను చేరదీయటం. అవునా? మరి సమాజ సేవ చేస్తున్నప్పుడు సమంత వచ్చేసి ఏం ఆలోచించాలి? ఇప్పుడు తాను ఏవైతే యాడ్స్ ప్రమోట్ చేస్తుందో దానివల్ల మరల ఈ సమాజానికి ఏదైనా కీడు జరిగితే, ఏదైనా హాని జరిగితే ఇంకా తను చేసే సేవకు అర్థమేముందండి? ఇప్పుడు మన సిపిఐ నారాయణ వచ్చేసి చిరంజీవి విషయంలో, చిరంజీవి అప్పుడు కూల్ డ్రింక్ యాడ్ చేసినప్పుడు ఒక మాట అన్నాడు. ఆయనకు ఒక లెటర్ రాసి, చిరంజీవి గారు మీరు I bank పెట్టారు, బ్లడ్ బ్యాంక్ పెట్టారు, బట్ కూల్ డ్రింక్ యాడ్ చేస్తున్నారు. ఈ కూల్ డ్రింక్ యాడ్ వల్ల చాలామంది కూల్ డ్రింక్స్ కొంటారు కదా, తాగుతారు కదా, దానివల్ల హెల్త్ పడ్డదని విషయం మీకు తెలుసా? మరి ఇంత సమాజ సేవ చేస్తున్నటువంటి మీకు అటువంటి యాడ్స్ చేస్తున్నటువంటి అవసరం ఏముంది? దాని ద్వారా వచ్చే డబ్బుతో మీరు సేవ చేస్తే అర్థమేముందండి? అంటే ఆల్రెడీ మనం అగ్రిమెంట్స్ అని అయిపోయినాయండి, ఇప్పుడు రూల్స్ వైలేట్ చేయలేను, ఈ అగ్రిమెంట్ పీరియడ్ 1 year ఎంత ఉంది, అది అయ్యాక నేను యాడ్స్ చేయండి అని చెప్పేశాడు. Then Sabhash చిరంజీవిని మనం మాట్లాడుకున్నాం. ఆ తర్వాత కూడా చిరంజీవి ఏదైనా యాడ్స్లో నటిస్తున్నప్పుడు ఓపెన్గానే నేను రియల్ ఎస్టేట్ యాడ్లో నటించినప్పుడు ఫస్ట్ క్యారెక్టర్స్ నా ఛానల్లో పెట్టా, అయితే మన Kavyas Media కూడా ఇచ్చినట్టున్నాను. చిరంజీవి గారు తప్పు చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ సంస్థలు చాలా వరకు మోసపూరితమైనవి, ప్రీ లాంచింగ్ ఆఫర్స్ అని కావచ్చు, లేదన్నప్పుడు డెవలప్ చేసేస్తామని కావచ్చు, బైబ్యాక్ ఆఫర్ అని కావచ్చు, ఇలా చేస్తుంటారు సార్, వద్దు మీరు తప్పు చేస్తున్నారు, వద్దు వద్దు అని అన్నా. అప్పుడు ఏకంగా నాకు ఊహించడం నుంచి కాల్స్ కూడా వచ్చే, మీరేంటండి చిరంజీవి టార్గెట్ చేశారని జరిగిందని. నేను అన్నా జస్ట్ కొద్ది రోజులు ఆగండి, వాళ్ళ మోసం అంతా బయటపడిద్ది అన్న. ఎగ్జాక్ట్గా చిరంజీవి ఏ కంపెనీకి అయితే యాడ్ చేశాడు వాళ్ళ బండారం అంతా బయటపడింది, బోల్డ్ అని కేసులు పడ్డాయి, బాబోయ్ అని చెప్పి తప్పుకున్నాడు. ఇక ఇప్పుడు కంట్రీ డిలైట్ పాలు పెరుగు వాటికి యాడ్స్ ఇస్తూ ఉన్నాడు. దాని మీద కూడా కాంట్రవర్సీ నడుస్తూ ఉన్నా, బట్ అవతల ఉన్నటువంటి వాళ్ళు ఐఐటీలో ఐఐఎంలో చదువుకున్న వాళ్ళు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. So going good. So ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, చిరంజీవి విషయంలో చాలామంది జనాలకు అర్థం కావాల్సింది ఏంటిది, సమాజ సేవ చేసే మనం సమాజానికి కీడు కలిగించేవి హాని కలిగించేవి చేయకూడదని చెప్పి ఆయన రియలైజ్ అయ్యాడు. అలా ఈరోజు మహేష్ బాబు ఉన్నాడా? నేను సూటిగా అడుగుతూ ఉన్నా, మహేష్ బాబు ఉన్నాడా?
కొన్ని వేల మంది పసిపిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించాడు అని అంటున్నారు. మహేష్ బాబు ఫౌండేషన్, ఆంధ్ర హాస్పిటల్ వాళ్ళు, వీరితో పాటు ఖచ్చితంగా ఏపీ గవర్నమెంట్ కూడా టైఅప్ ఉంటుంది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏం చేస్తున్నాడు, అక్కడ వచ్చేసి ఆరోగ్యశ్రీ కింద కావచ్చు, లేదన్నప్పుడు సిఎంఆర్ఎఫ్ కింద కావచ్చు, ఇంకోటి గవర్నర్ త్రూ వచ్చేసి కొన్ని ఫండ్స్ రిలేటెడ్ కావచ్చు, టైఅప్ కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. అట్ the same time ఈ మహేష్ బాబు ఫౌండేషన్ మరలా ఫండ్స్ ఇచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి ప్రతి కంపెనీకి వచ్చే యాడ్స్, ప్రతి కంపెనీకి వచ్చే రెవెన్యూ ప్రాఫిట్, ప్రతి కంపెనీకి వచ్చే ప్రాఫిట్లో 2% ఖర్చు పెట్టాలి సామాజిక బాధ్యత కింద. అలా మహేష్ బాబు ఖర్చు పెడుతున్నాడు, దానితో మరి కొంతమంది ఇస్తున్నారు. మేబీ ఇంకో రూపాయి ఎక్స్ట్రా ఇస్తూ ఉండొచ్చు కాక, ఈ విషయంలో మహేష్ బాబు తక్కువ చేయను, ఖచ్చితంగా మహేష్ బాబుని ఖచ్చితంగా అభినందిస్తా. బుర్రిపాలెం కావచ్చు, తెలంగాణ ఇంకొక ఊరు కావచ్చు, దత్తత తీసుకొని డెవలప్ చేశారు. అండ్ మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా పిల్లల్ని ఆదుకుంటున్నారు. అయితే ఈరోజు ఈ మహేష్ బాబు పాన్ బహార్ పాన్ మసాలా ఇలాచీ ఫ్లేవర్ అని విజయాన్ని గుర్తింపని ఏదేదో చెప్పి దాన్ని ప్రమోట్ చేస్తున్నాడే. నిన్న ఆదివారం రోజు కూడా front page, second page, third page పెద్ద ఫుల్ పేజ్ యాడ్ అదేనే. ఆ పాన్ మసాలా మహేష్ బాబు తింటాడా? ఆ పాన్ మసాలా నమ్రత తింటారా? ఆ పాన్ మసాలా సితార తింటుందా? ఆ పాన్ మసాలా మహేష్ బాబు అబ్బాయి ఆ పిల్లోడు తింటారు? తినరుగా. పోనీ మహేష్ బాబు ఇంట్లో వాళ్ళు కాదు, పోనీ ఇంట్లో పని మనుషులు అంటే తింటారు? తినరు, I'm sure. అదేవిధంగా మహేష్ బాబు ప్రమోట్ చేసే కూల్ డ్రింక్స్ వాళ్ళు తాగరు, ఎవరు? మహేష్ బాబు ఇంట్లో వాళ్ళు తాగరు. మరి ఆ కూల్ డ్రింక్స్ ప్రమోట్ చేయడం ఎందుకు? ఈ పాన్ మసాలా ఎందుకు? సరే కూల్ డ్రింక్స్ పక్కన పెడదాం, అది కూడా పక్కన పెడదాం, వద్దు. పాన్ మసాలా ఉంది కదా, దీనికి సంబంధించి నేను క్యాటెస్ పిల్ల వీడియో ఇస్తే బానిసలు ఉంటుంటే వాళ్ళు ఏమన్నా కింద కామెంట్ పెట్టారు తెలుసా అండి? మన Kavyas Media ఖచ్చితంగా చెప్పాలని చెప్పేసి వీడియో ఇస్తున్నా. ఏమన్నా తెలుసా? మహేష్ బాబు పాన్ మసాలా యాడ్ చేయకపోతే ఇంకొక 10 మంది చేస్తారు, వాళ్ళు సొంతానికి డబ్బు వినియోగించుకుంటారు. బట్ మహేష్ బాబు అలా కాదు, ఆ పాన్ మసాలాతో వచ్చిన డబ్బులతో సేవ చేస్తున్నాడు. అరే నాయన దాన్ని సేవ అనర్రా బాబు, కమర్షియల్ అంటారు. అండ్ మహేష్ బాబు వచ్చేసి ఆ పాన్ మసాలా తినట్లేదు, ఓకే. హీరోయిన్లు కొన్ని సబ్బులకి ప్రమోషన్ చేస్తున్నారు కదా, హీరోయిన్లు అదే సబ్బులు వాడుతున్నారా? ఇక్కడే సమంత క్లారిటీ ఇచ్చింది. అయ్యా నేను ఈ సంవత్సరం 15 యాడ్లని పక్కకు తొలగేశా, 15 బ్రాండ్లు వద్దనుకున్నా. ఎందుకు? ఆ బ్రాండ్లకు సంబంధించి డాక్టర్ల దగ్గరికి పంపించే శాంపిల్స్ అన్నీ వాళ్ళు చెక్ చేసి ఇది వద్దండి, దీనివల్ల హాని, ఇది వద్దండి, దీనివల్ల ప్రమాదం అని అన్నారు. అలా నేను తప్పుకున్నా. ఇప్పుడు మహేష్ బాబు వచ్చేసి అదే పాన్ మసాలా డాక్టర్ దగ్గర పంపించారు. అయ్యో సూపర్ అండి పాన్ మసాలా, ఇలాచీ ఫ్లేవర్ అండి, తినొచ్చండి, ప్రమోట్ చేయండి అని చెప్తారా? సార్ వద్దు సార్ పాన్ మసాలా ఆపండి సార్ అని అంటారా? ఇప్పుడు సిగరెట్లు ఉన్నాయండి, గవర్నమెంట్ బ్యాన్ పెట్టలేదు, కానీ పొగ త్రాగటం ప్రమాదకరం అని చెప్పేసి హెచ్చరికలు ఉంటాయి. అండ్ ఆ పొగాకు పెట్టెల మీద బాబోయ్, సిగరెట్ పెట్టె మీద బొమ్మలతో నాకు వామిటింగ్ వచ్చేసింది అసలు, అంత ఘోరంగా ఉంటాయి. ఎస్ నన్ను ఇప్పుడు ఓపెన్ అవుతున్నాను, నేను తాత సిగరెట్ ఎప్పుడన్నా ఒకసారి తాగుతా, కానీ ఆ పెట్టెలను చూస్తేనే భయం వేసింది నాకు, అంత ఘోరంగా ఉంటాయి. అటువంటి దానికి ఇప్పుడు మహేష్ బాబు ప్రమోట్ చేస్తున్నాడు అనుకుందాం, ఏంటి అప్పుడు గవర్నమెంట్ బ్యాన్ పెట్టలేదు, షాపులు అమ్ముతూనే ఉన్నారు, మహేష్ బాబు ప్రమోషన్ చేస్తాడు, అందులో ఇబ్బంది ఏంటంటే మీరు అనగలుగుతారా? అనలేరుగా. అలాగే లిక్కర్, ఇప్పుడు మ్యాన్షన్ హౌస్ బాలకృష్ణ ప్రమోషన్ చేస్తున్నాడు, అలాగే మరికొంత మరికొన్ని రకాలు. ఇప్పుడు వాటి కూడా ఇప్పుడు మహేష్‌బాబు ప్రమోషన్ చేశాడు అనుకుందాం, దాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారా? సో కొంచెం బుర్రా బుద్ధి జ్ఞానంతో ఆలోచించండి. ఈరోజు సమంత అదే క్లారిటీ ఇచ్చింది. ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బయట ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు సెలబ్రిటీ, మిమ్మల్ని కొన్ని లక్షల మంది కోట్ల మంది ఫాలో అవుతున్నారు. అప్పుడు మీరేం చేయాలి? మీరు ఏ ప్రోడక్ట్కి అయితే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారో, ఏ ప్రోడక్ట్ అయితే మీరు ప్రమోట్ చేస్తున్నారో, అది రియల్ ఎస్టేటా, సబ్బా, షాంపూనా, పిన్నీసా, కారా, బైకా, ఇదిగో పాన్ మసాలానా, కూల్ డ్రింకా, వజ్రాల, ఆభరణాల, ఏవైనా కానీ దానివల్ల సమాజానికి నష్టమా కాదా, దానివల్ల హెల్త్ పాడైద్దా లేదా, బేసిక్ అండి. ఇది డాక్టర్లతో ఏమంటారు ఎక్స్పర్ట్స్తో డిస్కస్ చేసి క్రాస్ చెక్ చేసి ఎస్ it's good, పోనీ గుడ్ కాదు బట్ దానివల్ల బ్యాడ్ అయితే లేదు అనుకున్నప్పుడు అది ప్రమోట్ చేస్తుంది ఆమె. అలా ఎందుకు మహేష్ గారు మీరు ఆలోచించరు? అలాగే ఈరోజు కూల్ డ్రింక్స్ యాడ్ చేస్తున్న వాళ్ళని అడుగుతున్నాం, అదేవిధంగా బోల్డ్ అన్ని రకాలుగా ప్రమోట్ చేస్తున్న రకరకాల వస్తువులు వారిని నేను అడుగుతున్నా, మీరు వాడతారా, మీ ఇంట్లో వాళ్ళు వాడతారా, దాన్ని ప్రమోట్ చేయండి. మీరు వాడకుండా మీ ఇంట్లో వాళ్ళు వాడకుండా మీరు ఎందుకు ప్రమోట్ చేస్తారు? పోనీ మీరు వాడుతున్నారు కరెక్టే, అది బ్యాడ్ హ్యాబిట్ అని తెలిసి మీరు ప్రమోట్ చేస్తున్నారు కరెక్టే, అంత మాత్రాన మిగతా వాళ్ళు ఫాలో అవ్వాలా? అసలు ఎందుకు మీరు అటువంటివి చేస్తారు? మీకు సామాజిక బాధ్యత లేదా? మీరా హీరోలు, మీరా హీరోయిన్లు, మీరా సెలబ్రిటీలు? సో వీడు ఎక్కడితో క్లోజ్ చేస్తాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, సమంత నిజంగా బంగారం అండి. ఇక మహేష్‌బాబు వచ్చేసి ఆయన మరలా చెప్తున్నా, సొసైటీకి సేవ చేసే విషయంలో సినీ ఇండస్ట్రీ ఉన్న వాళ్ళు ముందున్నారు, నో డౌట్. కానీ ఆ డబ్బు ఎలా సంపాదిస్తున్నారు, ఆ డబ్బు ఎలా వస్తుంది, ఇది కదండి కీలకం. ఆ హర్ష అనే వ్యక్తికి సంబంధించి అతను సేవ చేశాడా లేదా అన్నది అందరికీ తెలిసిందే, అంత కూడా గ్యాసు బురిడి అంతా తెలిసిందే. బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసి వచ్చిన డబ్బు తను సేవ చేస్తున్నాడు. ఏ సేవ చేశాడు? ఆ అన్వేషణ కుర్రాడు ఎవరు అతను చెప్పుకొచ్చాడు కదా, బాబోయ్ కోట్లు కోట్లు పోగేశాడు, కొన్ని కోట్ల కుటుంబాలు రోడ్డును పడేశాడు, ఒరే అమాయకులారా అన్యాయం అయిపోతున్నారా ఇటువంటి వాళ్ళని నమ్మేసి అని చెప్పేసి కూడా చెప్పాడు. నేను కూడా ఎన్నోసార్లు చెప్పాను. బట్ శివప్రసాద్ ఉన్న సబ్స్క్రైబర్లు వచ్చేసి 3 లక్షల క్యాటరీస్ ఎస్పీ, అదేవిధంగా మన Kavyas Media కి వచ్చేసి 5 లక్షలు 6 లక్షలు అవుతున్నారు. బట్ దీనికన్నా ప్రొఫెషనల్గా ఎథిక్స్ వైజ్ మాట్లాడుతున్న వారికన్నా బయట వచ్చేసి వల్గారిటీగానో లేదన్నప్పుడు దాన్ని ఏం చెప్పాలి, హడావుడి చేస్తూ మాట్లాడేదానికి ఎక్కువ రీచ్ ఉంటుంది. అలా వాళ్ళు రీచ్ అయ్యే విధంగానే చెప్పాల్సిన కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు నేను చెప్తున్నా కూడా అదేనండి, దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి ఎవరైనా సరే, అరే మనల్ని 100 మంది ఫాలో అవుతున్నారు, అరే మనల్ని వేల మంది ఫాలో అవుతున్నారు, అరే మనం లక్షల మంది ఫాలో అవుతున్నప్పుడు మనం క్లారిటీగా ఉండాలి, మనం కరెక్ట్గా ఉండాలి, లేదు లేదు మనం తప్పు చేయొద్దని చెప్పేసి చిన్న బేసిక్ కామన్ సెన్స్ కనుక మీరు వాడగలిగితే ఎవరైనా సరే దిక్కుమల యాడ్స్ దూరంగా ఉంటారు. నేను మరలా అడుగుతున్నాను, నేను ఎవరైనా తక్కువ చేయట్లా, నా వాళ్ళు ఎవరైనా బాధపడి ఉంటే మనస్ఫూర్తిగా క్షమాపణ కూడా చెప్తున్నా. నా బాధల్లో ఒకటే, మిమ్మల్ని చూసి కొన్ని కోట్ల మంది ఫాలో అవుతున్నప్పుడు మీరు చేసే యాడ్ చూసి ఆ వస్తువుని వాడాలి కొనాలి అనుకుంటున్నారు అన్నప్పుడు అది హాని చేసే విధంగా ఉండకుండా చూసుకోండి. It's my sincere request. మనస్ఫూర్తిగా మరలా సమంతను అభినందిస్తూ ఉన్నాను.